వార్తలు సమర్పిస్తున్నవారు
Geetha School Toopran. Visit our Geetha School and contact for admissions. Nine four nine zero two double four three six two.
కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వాతావరణ సమతుల్యతతో కొనుగోలు ప్రక్రియ ప్రశాంతంగా నడుస్తూ ముగింపు దశకు వచ్చిందని సంతోషాన్ని సంతోషాన్ని వ్యక్తం చేశారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంటనే ఎగుమతి చేయించి సకాలంలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు రెండు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు, మూడు వందల సెంటర్స్ మూసివేయడం జరిగిందని, ఇంకా వంద సెంటర్స్లో కొనుగోలు ప్రక్రియ నడుస్తోందని, రాబోవు నాలుగు నెలల్లో కొనుగోలు పూర్తి చేసుకొని ఆ కేంద్రాలు కూడా ముగింపు దశకు చేరుకుంటాయని వివరించారు. ఇంకా మిగిలి ఉన్న పదివేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేగవంతంగా పూర్తి చేసే విధంగా పకడ్బందీగా చర్యలు తీసుకున్నామన్నారు. మంచి నాణ్యత గల బియ్యాన్ని వేరే జిల్లాలకు పంపిస్తున్నామని కలెక్టర్ వివరించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో జిల్లాలో మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్లకి రావడం జరిగింది. సో సంతోషించదగ్గ విషయం ఏంటంటే, లాస్ట్ టైం పోల్చుకుంటే లాస్ట్ టైం కంటే కూడా ఒక సిక్స్టీ సెవెంటీ థౌజండ్ ఎక్కువనే మనం చేయడం జరిగింది. సో ఇప్పుడు నిన్నటి వరకు కూడా two lakh sixty thousand metric tons of paddy మొత్తం కూడా మనం ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. సుమారుగా మూడు వందల సెంటర్లు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకొని అవన్నీ కూడా క్లోజ్ చేసేయడం జరిగింది. సో ఇంకొక హండ్రెడ్ సెంటర్స్లో నడుస్తూ ఉంది. అవి కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో మొత్తం అవన్నీ కూడా కంప్లీట్ చేసేసి, సో టోటల్ సక్సెస్ఫుల్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.